Hi friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వీడియో వచ్చేసి ఇంక మేమైతే రెడీ అయ్యేసి ఎంజీబీ మాల్కి అయితే బయలుదేరామండి. ఎంజీబీ మాల్కి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎంజీబీ మాల్కి అయితే బయలుదేరేసి వచ్చేసామండి. మా ఫ్యామిలీ అలాగే శేఖర్ వాళ్ళ ఫ్యామిలీ అయితే ఈరోజైతే పిల్లల్ని ఫుల్గా ఆడిపిద్దామని చెప్పేసి ఎంజీబీ మాల్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇదే MGB mall, Nellore MGB mall. లోపలికైతే ఎంట్రీ అయిపోయి బండి పార్కింగ్ చేసేసుకొని ఇంకా మా హీరోస్ చూడండి, చిన్ని హీరోస్ అన్న తమ్ముళ్ళు అయితే వస్తూ ఉన్నారు. ఇంకా మేమందరం అయితే లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఇంకైతే నేను తులసి గ్రౌండ్ ఫ్లోర్లో వీడియో తీసుకుందాం అని చెప్పేసి వీడియో తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే మన subscribers అయితే చూసి హాయ్ చెప్పారు. వీళ్ళందరికీ పెద్ద హాయి. ఈ కాలేజీ స్టూడెంట్స్ వీళ్ళు. ఇంకా వీళ్ళైతే మన ఛానల్ చూసి చాలా బాగుందని చెప్పారు. ఇంకా వాళ్ళతో ఒక సెల్ఫీ తీసుకొని కొంతసేపు మాట్లాడేసి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే వెళ్తూ ఉన్నాము. పిల్లలు అయితే హుషారు హుషారుగా వెళ్తూ ఉన్నారు గేమ్స్ ఆడుకోవాలని చెప్పేసి. యశు చూడండి హాయ్ చెప్తుంది. ఇంకైతే అన్నీ తిరుక్కొని ఫిఫ్త్ ఫ్లోర్ కదా, అన్నీ తిరిగేసి లాస్ట్ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్కి అయితే రాలేదు. ఇది వచ్చేసి ఫోర్త్ ఫ్లోరు. ఇక్కడంతా ఫుడ్ కార్నరు. ఇక్కడ నుంచి మనము పైకి వెళ్ళాలి ఫిఫ్త్ ఫ్లోర్కి గేమ్స్ ఆడుకునేదానికి. ఇంకైతే లోపలికి ఎంట్రీ అయిపోయాము. పిల్లలు చూడండి వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని గేమ్స్ అయితే చూసేస్తున్నారు. ఏ గేమ్స్ ఆడాలా అని చెప్పేసి ఆ గేమ్స్ ఆడతాం డాడీ, ఈ గేమ్స్ ఆడతాం అని చెప్తూ ఉన్నారు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడంగానే వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా ఆయన వాళ్ళైతే ఇక్కడ పవర్ కార్డ్ తీసుకోవచ్చు. పవర్ కార్డ్ తీసుకుంటే మనకు ఒక పవర్ కార్డ్ వచ్చేసి 1000 రూపాయలు, మనకు 1200 కాయిన్స్ అయితే ఇస్తారు. మనం ఈ పవర్ కార్డు యూజ్ చేసుకొని గేమ్స్ అయితే ఆడుకోవచ్చు. పిల్లలైతే గేమ్స్ అయితే ఆడుకోవడానికి ప్రిపేర్ అయిపోయారు. ఇంకైతే let's start, games ఆడుకుందాం రండి పవర్ కార్డ్ యూజ్ చేసి. ఇంకా స్టార్టింగ్ గేమ్ అయితే ఫిషింగ్ చేస్తున్నారండి. పిల్లలు అయితే ఫిషింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ హుషారుగా ఉన్నారు. శేఖర్ తులసి కూడా పిల్లల్ని చూసి వాళ్ళు ఫుల్ హ్యాపీలో ఉన్నారు. ఇంకా వాళ్ళైతే గేమ్స్ అయితే వాళ్ళ డాడీలు అయితే నేర్పిస్తూ ఉన్నారు పిల్లలకి ఎలా ఆడాలని చెప్పేసి. ఇక్కడ లోపలికి ఎంట్రీ వచ్చేసి 30 మినిట్స్కి వచ్చేసి 150, 1 అవర్కి వచ్చేసి 300 వీకెండ్స్లో. ఇంకా ఫుల్ హ్యాపీ అందరూ అయితే. మా వాడు చూడండి బైక్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా యశ్ వచ్చేసి ఫ్రాక్ గేమ్ అయితే ఆడుతూ ఉంది, తడుతూ ఉంది. గేమ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. నేను గేమ్ ఆడుతున్నాను అనుకుంటున్నారా? అక్కడ ఉంటే నేనైతే వీడియో తీసుకుంటున్నాను గేమ్ ఆడినట్టు యాక్షన్ చేస్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు పిల్లలు అయితే. మా వాడు చూడండి బైక్ రైడ్కి వెళ్తూ ఉన్నారు. ఇంకా యశ్ కూడా అలాగే ఫుల్ హ్యాపీ అందరూ. ఇంకా మళ్ళీ ఒకరు మార్చి ఒకరైతే ఫిషింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఈ గేమ్ బాగా నచ్చినట్టుంది. ఒకరు మారిస్తే ఒకరు ఆడుతూ ఉన్నారు. చాలా బాగా అనిపించిందండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా పిల్లలతో పాటు కలిసి నేను కూడా ఆడుతున్నాను. నేను కూడా చిన్నపిల్లని అయిపోయాను వాళ్ళతో పాటు కలిసి. ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. చాలా బాగుందండి ఎంజీబీలో. ఎంజీబీలో అయితే పిల్లలు ఆడుకోవడానికి అయితే అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే కారు డ్రైవింగ్కి అయితే వెళ్తున్నాము. ఇదైతే చాలా బాగుందండి. అటు ఇటు ఊగుతూ కొంతసేపు అయితే డ్రైవింగ్ చేసిన ఫీల్ అయితే వచ్చింది. చాలా బాగుంది. పిల్లలు, నేను, తులసి, యశు, నిత్య, మేము నలుగురం అయితే దీనిలో ఎక్కాము. కారు ఎక్కేసి హాయ్ అందరికీ హాయ్ అయిపోయింది. రైడ్ అయితే అయిపోయింది. ఇంకా దిగేసి వచ్చేసాము. ఫుల్ ఎంజాయ్ చేసామండి. చాలా బాగున్నాయి పిల్లలు.
కార్ రైడింగ్ అయితే యశుకైతే సూపర్గా నచ్చిందంట, చాలా బాగుందనింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత రిలాక్సింగ్ మసాజ్ అయితే చేపించుకున్నామండి నేను తులసి. చాలా రిలాక్సింగ్గా అనిపించింది, చాలా బాగుంది. మనకు వచ్చేసి 10 మినిట్స్కి వచ్చేసి 100 రూపీస్. ఇంకా కిందకు వచ్చేసి ఐస్ క్రీమ్ తిందామని చెప్పేసి అందరం అయితే కిందకు వచ్చేసాము. ఇంకా కోన్ ఐస్ క్రీమ్ అలాగే ఐస్ క్రీమ్ అయితే తీసుకొని అందరం అయితే ఐస్ క్రీమ్ తింటున్నాం. చాలా బాగుంది ఐస్ క్రీమ్ అయితే. మా ఆయన చూడండి చిన్న పిల్లోడిలాగా ఆడుతూ ఉన్నాడు. ఇంకా అందరం అయితే ఐస్ క్రీమ్ తినేసి ఇంకా ఇంటికైతే బయలుదేరాలి. మేమైతే ఫుల్ హ్యాపీ అండి. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు, మేము కూడా ఫుల్ హ్యాపీ. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్, subscribe, షేర్.